నమస్కారం, Kalam Sakshi News కి స్వాగతం. జోగిపేటలో అగ్ని ప్రమాదం, వరి గడ్డి మోపులు దగ్ధం. మూగజీవాలైన ఆవుల మేత కోసం కొనుగోలు చేసి ఉంచిన వరి గడ్డి మోపులు అగ్నికి ఆహుతి అయిన సంఘటన సంగారెడ్డి జిల్లా జోగిపేట పట్టణంలో మంగళవారం ఉదయం చోటు చేసుకుంది. స్థానిక ప్రాథమిక పాఠశాల సమీపంలో శ్రీకృష్ణ గోశాల నిర్వహించేవారు. ప్రస్తుతం దానిని వేరే చోటకు మార్చడంతో అక్కడే ఉన్న గోదాంలో గడ్డి మోపులను ఉంచడం జరిగింది. 3 నెలలకు మూగజీవాల తిండి బూడిద పాలు అయ్యిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కారణాలు ఏవో తెలియవు, కానీ ఆ గోదాములో నుంచి వచ్చే పొగలను గమనించిన ప్రజలు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. దీంతో వెంటనే ఫైర్ ఇంజన్ అక్కడికి చేరుకుని మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అందులో నీళ్లు అయిపోయినప్పటికీ దగ్గరలో ఉన్న మరో బోరు నుంచి నింపుకొని వచ్చి మంటలను అదుపులోకి తీసుకున్నారు. గోశాల నిర్వాహకులు సుభాష్ మాట్లాడుతూ ఈ గడ్డి కోసం పొలం పొలం తిరిగి దాదాపు ₹1,00,000 వరకు గడ్డిని కొనుగోలు చేసుకొచ్చి ఇందులో నిల్వ ఉంచామని, తీరా ఈ గడ్డి మొత్తం అగ్ని ప్రమాదంలో బూడిద అయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు. గోవుల మేతకు ప్రభుత్వం ఏదైనా సహాయాన్ని అందించి గోవులను ఆదుకోవాలని కోరుతున్నారు.
శ్రీకృష్ణ గోశాలకు సంబంధించిన గడ్డి పాత గోశాలలో పెట్టినాం కాబట్టి అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఎప్పుడు వేసిరో తెలియదు కానీ పొద్దున్న 10:30కు పొగలు రావడం జరిగింది. మళ్ళీ ఫైర్ ఇంజిన్ కూడా వచ్చింది. ఆ మంటలు ఆర్పుతున్నాం. ఇప్పుడు 3 అవుతుంది కానీ ఇంతవరకు మంటలు ఆగుతలేవు. దాదాపుగా 1 లక్ష రూపాయల గడ్డి కాలిపోయింది కాబట్టి గోశాలకు అది గడ్డి కూడా ఈ సంవత్సరం ఇప్పుడు తెచ్చింది, మొన్ననే తెచ్చినాము. అంతకుముందు గడ్డి కూడా పాత గడ్డి ఉంది. 1 లక్ష రూపాయల వరకు ఇప్పటి వరకు అది కాలిపోయింది. సాయం చేయగలరని కోరుచున్నాం. ఇక్కడనే బయట నుంచి పొలాల నుంచే తెచ్చింది. ఏమన్నా సాయం చేయాలని ప్రభుత్వం నుంచి కోరుచున్నాం.